హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. లాస్ట్ వీక్ మనం చూసినట్టయితే పర్వాలేదు, బంగారం మరియు వెండి ధరలు అనేవి ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతూ ఉన్నాయి కదా. అయితే ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో మరలా బంగారం ధరలు అనేవి తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు తగ్గాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయి అన్నీ కూడా ఈ వీడియోలో మనం డీటెయిల్గా చూసేద్దాం. అయితే ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి, ఓకేనా? ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. అయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనం లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పద్నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఒక వెయ్యి ఆరు వందల నలభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదకొండు వేల నాలుగు వందల యాభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పన్నెండు వేల నాలుగు వందల తొంభై ఏడు రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని మనకి స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఈరోజు బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష అరవై వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గితే వెండి ధరలు అనేవి గత రెండు రోజుల నుంచి స్థిరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా స్థిరంగానే ఉన్నాయి. సో చూసారు కదా ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.